హాయ్ అండి, నమస్తే. Welcome back to YR kitchen. నేను మీ లక్ష్మి.
ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పులిహోర అండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు మరి. సో ఇక ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు ఒక మామిడికాయ అండి, శుభ్రంగా కడుక్కోవాలండి. నీళ్ళలో వేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా పైన ఉన్న చెక్కు అంతా తీసుకోవాలండి. మామిడికాయ చెక్కు ఇలా తోలంతా తీసేసి సన్నగా తురుముకోవాలండి. ఇలా తురుము పట్టేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం తురుము పట్టుకోవాలి. కావాలి అనుకున్న వాళ్ళు మిక్సీ అయినా పట్టుకోవచ్చండి, అది మీ ఇష్టం అండి. సన్నగా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్నా పర్లేదండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకుందామండి. ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా దోరగా వేగే టైంలోనండి అదే చేత్తో 10 జీడిపప్పులు వేసేసారంటే బాగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత రెడ్గా కలర్ చేంజ్ అవుతుందండి. ఆ కలర్ చేంజ్ అయ్యే టైంలో తీసి పక్కన పెట్టుకోవాలండి. అవన్నీ ఒక గిన్నెలో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ అదే గిన్నెలోనండి ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఆవాలు వేసుకున్న తర్వాత సాయిపప్పు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలండి. బాగా దోరగా వేగిన తర్వాత మినపప్పు అండి ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుందామండి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందామండి. అన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలండి. తరువాత చూస్తున్నారు కదండి, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఒక గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకున్న తరువాత అండి పచ్చిమిరపకాయలు అండి, 2 పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, అవి కూడా ఇలా యాడ్ చేసుకోవాలండి. తరువాత ఎండుమిరపకాయలు 2 యాడ్ చేసుకుందామండి. కొంచెం అలా ఇలా కలర్ చేంజ్ అయ్యేదాకా తిప్పుకుందామండి. ఆ పేస్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదండి, మనం ఆల్రెడీ తీసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది తురుముకున్నది యాడ్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇలా చేశారంటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం పసుపు అండి, ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, పసుపు అనేది యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత గెంటు పెట్టి ఆపకుండా ఒక 5 నిమిషాలు అలా ఇలా కలదిప్పారంటే సరిపోతుందండి. ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకుంటే స్టవ్ సరిపోతుంది. అన్నాన్ని ఒక గిన్నెలో యాడ్ చేసుకుందామండి. ఇది రెడీ అయిన దాన్ని కలుపుకుందామండి. మామిడికాయ తురుముదంతా కలిపేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత చూసారు కదా, పులిహోర అనేది రెడీ అయిపోయిందండి. పెట్టుకున్న జీడిపప్పు పల్లీలని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసి ఫైనల్గా కొత్తిమీర కొంచెం యాడ్ చేసేసుకుందామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.